అల్లు అర్జున్ ఏమైనా పుడింగా? ఆయనకు అసలు ఫ్యాన్స్ ఉన్నారా? ఉన్నది మెగా ఫ్యాన్స్ అని తాడేపల్లిగూడెం జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ మెగా, అల్లు కుటుంబాల మధ్య జరుగుతున్న వార్ గురించి విలేకరులు అడిగిన ప్రశ్నలకు బొలిశెట్టి స్పందించారు. అల్లు అర్జున్కు ఫ్యాన్స్ ఉన్నట్టు తనకు తెలియదన్నారు. మెగా కుటుంబం నుంచి విడిపోయి ఎవడైనా ఫ్యాన్స్ బ్రాంచీలు షామియానా కంపెనీలాగా పెట్టుకుంటే మేమేం చెప్పలేం అని అన్నారు. ఉన్నదే మెగా ఫ్యాన్స్, ఉన్నదే చిరంజీవి ఫ్యామిలీ అని, అంతే తప్ప అల్లు అర్జున్కు ఫ్యాన్స్ ఉన్నట్టు తనకు తెలియదన్నారు. తనకు ఫ్యాన్స్ ఉన్నారని అల్లు అర్జున్ ఊహించుకుంటున్నారేమో అని, ఆయన స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నారని, జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరముందని అన్నారు. అల్లు అర్జున్లో చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ అభిమానులు వారి హీరోలను చూసుకుంటున్నారు. ఆయనను కాదని నేను పెద్ద పుడింగిని, నాకిష్టమైతే వస్తా అంటే మానెయ్ వెళ్ళిపో, ఎవడికి కావాలి అని అన్నారు. అల్లు అర్జున్ను రమ్మని అడిగారా? ఆయన వస్తే ఏంటి రాకపోతే ఏంటి? 21 చోట్ల పోటీ చేస్తే 21 చోట్ల మేం నెగ్గాం అని బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. అల్లు అర్జున్ ఒక చోటుకి వెళ్తే అక్కడ కూడా ఓటమి వచ్చింది. అల్లు అర్జున్ తండ్రి ఎంపీగా నిలబడినప్పుడు అల్లు అర్జున్ నెగ్గించుకోలేకపోయారని, అందరినీ విమర్శించడం మంచిది కాదని బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు.